ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమవుతున్న సంధ్యారాగం సీరియల్లో అయితే కీలక మలుపు అయితే చోటు చేసుకోబోతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, మొన్న మొన్నటి దాకైతే సంధ్యనైతే వింధ్య అవమానించి అనుమానించేది. ఇప్పుడు వింధ్య మారిపోతే వింధ్య అత్తగారు మటుకు సంధ్య వింధ్య ఇద్దరూ మంచివాళ్ళు కాదు అని నా కొడుక్కి వింధ్య నుంచి విడాకులు ఇప్పించి వేరే పెళ్ళైతే నేను చేస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి అంటున్నట్టు కథ అయితే నడుస్తుంది. మరైతే వింధ్య భర్త అయిన రాజేష్ని అయితే మౌనికకి ఇచ్చి వాళ్ళ అత్తగారైతే మౌనికకి పెళ్లి చేయాలని ఇప్పుడైతే కథలో upcoming ఎపిసోడ్లో అయితే మనమైతే చూడబోతున్నాం. మరి రాజేష్ మౌనిక అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా ఉన్న గెటప్లో ఉన్న ఫోటోలు అయితే కొన్ని అయితే బయటకు వచ్చాయి. ఆ ఫోటోలు అయితే ఈ వీడియోలో చూసేయండి. ఒకవైపు అయితే వింధ్య అయితే రాజేష్ని నేను లేకుండా మీరు ఉండగలరా అంటే నువ్వంటే నాకు ఇష్టమే కానీ మా అమ్మా నాన్నలు వదిలైతే ఉండలేను అన్నట్లయితే చెప్తున్నాడు. మరైతే మౌనికనైతే రాజేష్ అయితే పెళ్లి చేసుకుంటాడా వాళ్ళ అమ్మ మాట విని? ఇదంతా ఇలా ఉండగా వింధ్య రాజేష్ అయితే ఆన్ స్క్రీన్ లొకేషన్లో అయితే సరదాగా షూటింగ్ లొకేషన్లో తీసుకున్న ఫోటోలు అయితే ఇప్పుడైతే హైలైట్ అవుతున్నాయి. ఈ వీడియోలో అయితే పెళ్లి కొడుకులో ఉన్న రాజేష్ ఫోటోలు అయితే మీరు కూడా చేసేయండి. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.